ఛానల్లోకి స్వాగతం. Thularasi వారికి మార్చి ముప్పైవ తేదీ శనివారం రోజు మీ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. అయితే శనివారం రోజు Thularasi వారి యొక్క జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, అలాగే Thularasi వారికి ఈ శనివారం రోజు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల వారి జీవితంలో శుభ ఫలితాలు పొందుకుంటారు, అలాగే మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే వీరు అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అందరి ముందు ఆకర్షణీయంగా కనిపించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే Thularasi వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరులు. అలాగే సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి వీరికి బాగా కలిసి వస్తాయి కూడా. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా Thularasi వారికి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా విజయం వైపు అడుగు ముందుకు వేస్తారు. అలాగే విజయాన్ని సొంతం చేసుకునే వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఈ విధంగా అనేక రంగాల్లో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అయితే రేపు శనివారం రోజు వీరి జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. మీ జీవితంలో ఎన్నో రకాల పరిణామాలకు ఆ వ్యక్తి రాక అనేది ఒక సూచనగా కనిపిస్తుంది. అయితే మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు కలుగుతాయో తెలుసుకునే ముందు Thularasi వారు ముఖ్యంగా శనివారం రోజు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల వారి జీవితంలో అశుభ ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారుతాయో కూడా తెలుసుకుందాం.
హిందూ దేవతారాధనలో ఒక్కో వారం ఒక్కో దేవుడికి విశిష్టతను కలిగి ఉంటుంది. అలాగే శనివారం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. కోరిన వారికి కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఏడు కొండలవాడు. తిరుమలలో కొలువై ఉన్న ఆ తిరుమలేశుడు భక్తుల ఆపదల నుండి రక్షించే ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. మన జీవితంలో శనిదేవుడి ప్రభావం వల్ల ఎన్నో కష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాం. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలంటే వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయాలి. ఆ శ్రీనివాసుని కృప మనపై ఉంటే మనకు ఎలాంటి దోషాలు రావు. కాబట్టి తులారాశివారు ఆ శ్రీనివాసుని కృపతో పాటు శని దోషం కూడా పోవాలంటే ఏడు శనివారాలు మీరు పూజ చేయాలి. ఒకవేళ ఆడవారు చేస్తే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కడ ఆపారో అక్కడి నుంచి చేస్తే సరిపోతుంది. దీనికి మీరు చేయాల్సింది శనివారం ఉదయాన్నే లేచి దేవుడి గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామిని అలంకరించి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా బియ్యపు పిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క మరియు అరటిపండు వేసి కలిపి చపాతీలాగా చేసి దాన్ని ప్రమిదలాగా చేసుకోవాలి. ఆ ప్రమిదలో ఏడు వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. శనివారం రోజు వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసి కోట ముందు ఆవు నేతితో గాని నువ్వుల నూనెతో కాని దీపం వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుంటుంది. అలాగే శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే దోషాలన్నీ కూడా తొలగిపోయి అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఈ విధంగా ప్రతి శనివారం రోజు మీరు ఏడు శనివారాల పాటు ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ జీవితంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు కుబేరులు అవ్వటాన్ని ఎవరూ కూడా ఆపలేరు. అయితే రేపు శనివారం మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి ఒక వ్యక్తి మాత్రం ఎంటర్ అవ్వబోతున్నారు. అంటే మీకు తెలియకుండానే తన యొక్క పాత్ర మీ జీవితంలో కీలకంగా మారే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి ఆ వ్యక్తి రాక అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరికొంతమందికి మీ వెనకాల అంటే పరోక్షంగా ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. తన మూలంగా మీ జీవితంలో అనేక రకాల మార్పులు కలుగుతాయి. కానీ ఆ మార్పులకు కారణం ఏంటో మీరు తెలుసుకోలేకపోతారు. ఈ విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక వ్యక్తి రాక అనేది మీ జీవితంలో కీలక పరిణామాలను తీసుకుని వస్తుంది. ముఖ్యంగా ఆ పరిణామాలు కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. ఉదాహరణకి చూసినట్లయితే ఎన్నో రోజులుగా ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే, అంటే ఉద్యోగార్థులు ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, ఎన్నోసార్లు ఒక పోస్ట్ కోసం మీరు రెజ్యూమ్ పెట్టారు కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో ఎవరైతే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాల్సి ఉందో ఆ వ్యక్తికి మరొక వ్యక్తి రిఫర్ చేయటం, అంటే మీకు ఒక అవకాశం ఇచ్చి చూద్దామని చెప్పటం, ఈ విధంగా కూడా జరగొచ్చు. అంటే ఒక వ్యక్తి రాక అనేది మీ జీవితంలో అనేక రకాల పరిణామాలకు కారణంగా నిలవబోతుంది. కొంతమందికి ప్రత్యక్షంగా జరుగుతుంది. వారిచ్చే సలహాలు సూచనలు పాటించడం ద్వారా మీ జీవితంలో మీరు అనేక రకాల మార్పులను చూస్తారు. అలాగే వ్యాపార జీవితంలో వారి యొక్క మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఎన్నో సలహాలు వారిచ్చి వినియోగదారులను ఆకర్షించే విధంగా మీ యొక్క వ్యాపారాన్ని తీర్చిదిద్దగలుగుతారు. వ్యాపార భాగస్వాములుగా కూడా మీ జీవితంలోకి ఎంటర్ అవ్వచ్చు. అలాగే మీ జీవితంలో ఒక వినియోగదారులుగా కూడా ఎంటర్ అవ్వచ్చు. కానీ వారి యొక్క పాత్ర మాత్రం మీ జీవితంలో చాలా కీలకంగా మారుతుంది. కొంతమందికి ప్రయాణాల్లో కూడా ఆ వ్యక్తి పరిచయం కావచ్చు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కానీ మీ జీవితంలో నూతన వ్యక్తి రాక అనేది కొన్ని కీలక పరిణామాలను తీసుకుని వస్తుందనే చెప్పుకోవాలి. అయితే Thularasi వారు వారి జీవితంలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల వారికి కాలం బాగా కలిసి వస్తుంది. అలాగే వీరి జీవితంలో ఈ సమయంలో ఆర్థికంగా కూడా పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు ఫలించి మీరు డబ్బులు సంపాదించడానికి ఆదాయ మార్గాలు కూడా తెరుచుకోబోతున్నాయి. ఈ విధంగా Thularasi వారి యొక్క జీవితంలో రేపు శనివారం అనేది చాలా కీలకంగా కనిపిస్తుంది. అలాగే నూతన వ్యక్తి పరిచయం అనేది కూడా కనిపిస్తుంది. ఎన్నో శుభ పరిణామాలనైతే మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే మీకు ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. అలాగే శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి. అలాగే నిత్యం మీకు ఉన్న దాంట్లో ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయాలి. దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేయటం వల్ల మీ జీవితంలో మీరు ఎంతో పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మనకు ఉన్న దాంట్లో మన శక్తి అనుసారం ఎవరికైనా అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేస్తే ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మనకు దక్కి తీరుతుంది. ముఖ్యంగా గోమాత సంరక్షణ కోసం కూడా మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఈ విధంగా చేస్తే కూడా సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే Thularasi వారి యొక్క జీవితంలో శివారాధన కూడా వారికి ఎంతో మేలు చేస్తుంది. ఆ శివ భగవానుణ్ణి మీకు వీలైనప్పుడల్లా ఆరాధించండి. ముఖ్యంగా ప్రతి సోమవారం రోజు శివారాధన చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి ముప్పైవ తేదీ శనివారం రోజు మీ జీవితంలోకి వచ్చే ఆ నూతన వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మూలంగా ఎటువంటి పరిణామాలను మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. అలాగే Thularasi వారికి శనివారం రోజు చేయవలసినటువంటి పూజ ఏంటి, ఏ పూజలు చేయటం వల్ల, ఎటువంటి పనులు చేయటం వల్ల వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.